రాజ ఏంటి అలా చూస్తున్నావు?
ఉమ్.
రాజకుమారి అని పేరెట్టుకుని ప్రిన్సెస్ లక్షణాలు ఒక్కటి లేవు. తీరిగ్గా లేచింది. ఎలా వెళ్తావే? రెడ్ అది చెయ్యి కాదు.
ఉమ్.
పళ్ళు తోమేవా?
మ్మ్హ్మ్.
పోనీ స్నానం అన్నా చేసావా?
ప్యాంట్ వేసుకుని పైన చడ్డీ వేసుకుంటావా నువ్వు?
పళ్ళు తోమాక కదా స్నానం చేస్తారా? ఏ పాయింట్ మీద తిట్టాలి?
ఏ తిట్టడానికి ఏం రీజన్ దొరకలేదా తడువుకుంటున్నావు? తప్పుకో,
తప్పుకోకపోతే తోవల్లాగెత్తవా?
అవి పాత రోజులు.
మరి ఈ రోజుల్లో అయితే ఏం చేస్తావేంటి?
అరుత్తావు,
కరుతావా?
అవసరం లేదు.
అయిపోయినాయే.
అందుకని నిజాలు చెప్పినప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు.
పల్లెటూరు అమ్మాయిని చేసుకుంటే పద్ధతిగా ఉంటుంది అనుకున్నాను, కానీ పగ తీర్చుకుంటుంది పాము మొకంది.
పాలల్లో పాయిజన్ కలిపితే పగంటారు,
మరి ఏళ్ళు ఇలా తలుపు సందులో పెట్టి నొక్కితే
సరసం అంటారు.
సరసం అంటే సమ్మగా ఉండాలి, సత్రకాయ మొకందారా ఇలా చలిపోయకూడదు.
పల్లెటూరు కదా, కొంచెం మోటుగా ఉంటది, కానీ చానాళ్ళు గుర్తుంటది.
నేను గాని గట్టిగా గుర్తుపెట్టుకున్నానంటే యుద్ధం ఇంకో రేంజ్ లో ఉంటుంది.
ఒకసారి మొహం అద్దంలో చూసుకో, యుద్ధాలు గుర్తురావు. ఎళ్ళండి, ఎల్లి ఏళ్లకు ప్లాస్టర్లు వేసుకోండి, నేనొచ్చి పెసరట్లేస్తాను.
నేను ఎందుకు వెళ్తాను? నిన్ను డబుల్ స్ట్రోక్ తగిలింది. ఇవాళ రివెంజ్ తీర్చుకోకపోతే రేత్రికి నిద్ర అట్టదు. తీర్చుకుంటా.
ఏం బా చిరాగ్గా ఏళ్ళకి గోరింటాకు పెట్టుకున్నావు?
అయ్ బాబా నొక్కేసిందే. గోరింటాకు కాదు అరిటాకు మోగందారా, నీ అక్క డోర్ సందులేసి నొక్కేసింది.
ఖాళీగా ఉంటే ఆ ఏళ్లతో క్యాండీ క్రష్ ఆడుకోబా. అక్కతో పెట్టుకుని ఎందుకు ఇలా క్రష్ అయిపోతావు?
పెట్టుకుంటే కట్టుకున్న వాడిని కూడా చూడకుండా తలుపు సందుల్లోని మంచం ఇరుకులోని పెట్టి నొక్కేస్తారా? అడవి మనుషుల అవతారాలు మీరును. ఈ వేళ్లతో దాని మెళ్ళో తాళి కట్టినప్పుడు కరుణ నిండిన కళ్ళతో జాలిగా చూసింది. ఇప్పుడు జాగిలలా ఇంతంత పళ్ళేసుకుని మీదడిపోతుంది.
గేలానికి చేప తగిలే వరకే బా, గట్టు మీద గమ్మున కూర్చుంటారు.
ఆహా, తగిలాక
పులుసెట్టేసుకోవచ్చు, ఇగురెట్టేసుకోవచ్చు, ఫ్రై చేసేసుకోవచ్చు, బోరు కొడితే కాల్చుకుని కూడా తినేయచ్చు.
దండేసినోడిని డిష్ తోటి ఫండిచ్చి వాడిని ఫిష్ తోటి పోలిస్తే వచ్చే జన్మలో పాత్రలతో పీచుల్లా పుడతారే నాచుమొహల్లారా. తోడ పుట్టింది కదా అని తోడుగా తయారైపోతున్నావు తాబేలు మొహం వేసుకుని. నేల మీద పుట్టినందుకు న్యాయం ధర్మం పాటించాలి.
అయ్యగారు ఐస్ వాటరు.
ఈడు బెటరు, శాలరీ లేటుగా ఇచ్చిన సానుభూతి ఉంది, మగాడు కదా.
హ్మ్.
Thanks.
Mansion house.
ఆహా, అది అనిపిస్తే ఇది అమ్మా అనిపించింది.
అబ్బా,
కనీసం ఈ ఐస్ వాటర్కున్న మర్యాద కూడా దాని ఐస్లో లేదురా. మధ్యలో పెట్టి నొక్కేసింది కోడి పెట్టేటిన గుడ్ల తలక వేసుకుని. ఆహా,
కారణం ఏమైనా ఉందేమో.
మారణాయుధాలు లాంటి మనుషులకు కారణాలే ఉంటాయరా, దారుణాలు చేయడం తప్ప. మానవత్వం ఉన్న మొగోడిని కాబట్టి వీళ్ళ ఇష్టానుసారం చేస్తున్నారు కానీ వీళ్ళు వేసి ఏసాలకి ఊసలు గుచ్చి నిప్పుల మీద కాలుస్తారు ఏంట్రయ్యి?
క- క- కబాబులు.
అలా కాల్చేయాలి.
సచ్చాడు.
అది ఉంది చూడు, అమాయకత్వం అనే అట్టేసుకున్న ఆటం బొమ్మ అది. దీని మొహం చూసి ఎవరైనా ఏమనుకుంటారో తెలుసా? మజ్జిగన్నం తినే బుజ్జి పిల్ల అనుకుంటారు. పచ్చి నెత్తురులో పందర కలుపుకుని తాగేద్ది అది. ఇంకా అది ఉంది చూసావా, ఈ ఏళ్ళు నలిపేసింది. దాని కంఫర్ట్ కోసం పక్కోడు చచ్చిపోతున్నా కూడా ఇంత కూడా చెల్లించదు. అంత మంచి సైకో. పైకి మాత్రం పెద్ద పెద్ద త్యాగాలు చేసేస్తున్నట్టు ఎదవ కబుర్లన్నీ చెప్పుద్ది, లోపలన్నీ క్రిమినల్ థాట్సే. చూస్తే తులసికోట దగ్గర దీపాలెట్టే సాధ్వికురాలు అనుకుంటారు, కానీ తలకాయల దగ్గర దీపాలెట్టే హంతకురాలది. ఇదే సాక్ష్యం.